దేశవ్యాప్తంగా సంచలనం రేపిన Bilkis Bano కేసులో Supreme Court సంచలన తీర్పు వెలువరించింది. అంతేకాకుండా గుజరాత్ ప్రభుత్వానికి చివాట్లు పెట్టింది. ప్రభుత్వం సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాన్ని Supreme Court ఇంత నేరుగా దుయ్యబట్టిన పరిస్థితి లేదు. రెండు వేల రెండులో జరిగిన గుజరాత్ అల్లర్లలో ఇరవై ఒక్కేళ్ల గర్భిణి బిల్కిస్ బానోపై కొందరు వ్యక్తులు అత్యంత పాశవికంగా దాడి చేసి అత్యాచారం చేశారు. ఈ కేసులో సీబీఐ ప్రత్యేక కోర్టు పదకొండు మందిని దోషులుగా ఖరారు చేసి జీవిత ఖైదు శిక్ష విధించింది. ఆ తరువాత పదిహేనేళ్లకు రెండు వేల ఇరవై రెండులో ఓ దోషి తమను విడుదల చేయాలని కోరుతూ Supreme Court కు లేఖ రాయడంతో రెమిషన్ అవకాశాన్ని పరిశీలించాలని కోర్టు అప్పట్లో, అంటే రెండేళ్ల క్రితం గుజరాత్ ప్రభుత్వాన్ని కోరింది. Supreme Court కోరిందే ఆలస్యం, కమిటీ నియమించింది. కమిటీ సిఫారసు ప్రకారం గుజరాత్ ప్రభుత్వం ఆ పదకొండు మందిని రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేను విడుదల చేసింది. ఈ నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. బిల్కిస్ బానో సహా కొందరు Supreme Court ను ఆశ్రయించారు. ఈ కేసును విచారించిన Supreme Court న్యాయమూర్తులు justice B V Nagarathna, justice Ujjal Bhuyan ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించింది. రెండు వారాల్లోగా ఆ పదకొండు మంది దోషుల్ని సరెండర్ చేయాలని ఆదేశించింది. ఈ సందర్భంగా గుజరాత్ ప్రభుత్వంపై Supreme Court చేసిన వ్యాఖ్యలు తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాన్ని Supreme Court ఇంతలా దుయ్యబట్టిన పరిస్థితి లేదు. గుజరాత్ ప్రభుత్వం ఇచ్చిన రెమిషన్ను కొట్టివేసింది. పూర్తిగా ఇది ప్రభుత్వం తీసుకున్న మతిలేని నిర్ణయమని కోర్టు వెల్లడించింది. ఈ కేసులో గుజరాత్ ప్రభుత్వం దోషులతో కుమ్మక్కై అధికార దుర్వినియోగానికి పాల్పడిందని కోర్టు స్పష్టం చేసింది. ఓ మహిళపై ఇంత క్రూరంగా నేరానికి పాల్పడితే శిక్ష తగ్గింపుకు ఆస్కారం ఎలా ఉంటుందని నిలదీసింది. ఈ తరహా నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాధితురాలి జాతి, మతం, విశ్వాసాలతో నిమిత్తం ఉండకూడదని తెలిపింది. ఈ కేసులో దోషులు వాస్తవాల్ని ఏమార్చి Supreme Court ద్వారా రెమిషన్ పరిశీలన ఆదేశాలు పొందారని కోర్టు వ్యాఖ్యానించింది. Supreme Court తీర్పుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఎట్టకేలకు న్యాయం గెలిచిందంటున్నారు. బిల్కిస్ బానో సహా దేశంలోని ప్రతిపక్ష నేతలు రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, కల్వకుంట్ల కవిత, అసదుద్దీన్ ఓవైసీ అంతా Supreme Court కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.